అండి చూసారా, ప్యాక్ అయితే వేసేసాను. నేనైతే మీకు వీడియో చూపించడం కోసం అయితే తీస్తున్నాను కాబట్టి రిమూవ్ చేసేస్తాను వీలైనంత మట్టుకి. మీరైతే మామూలుగానే డ్రై అయిపోయాక ఉంచుకోండి, లేదంటే డ్రై అయ్యాక నార్మల్గా ఉంచేసుకుని పడుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బొప్పాయి ఆకు కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నైట్ క్రీమ్స్ వాడి అది వాడిక స్టాప్ అయిపోతే మళ్ళీ యథావిధిగా మంకీ రూప్ అయితే వచ్చేద్ది. అలా కాకుండా మనం ఇలా న్యాచురల్గా ట్రై చేసామంటే మనకు పర్మనెంట్గా ఉండడానికి అయితే చాలా ఆస్కారం ఉంది. ఓకే అండి, డ్రై అయ్యాక వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఈ లోపు అయితే మనం స్పాంజ్ కూడా రెడీ చేసేసుకుందాం. స్పాంజ్ వీడియో కూడా చూపించాను మీకు, ఇది చూడండి క్లియర్గా కనిపిస్తుందా మీకు? స్పాంజ్ అయితే ఈ స్ట్రిప్స్ మార్కెట్లో దొరుకుతాయి, మనం వాటర్లో వేయంగానే మనకైతే స్పాంజ్ రెడీ అయిపోద్ది. చూపించాను నేను ఆల్రెడీ, చూసారా లేదా? స్పాంజ్ అయితే రెడీ అయిపోయింది. ఓకే, దీన్ని మనం ఇలా డిప్ చేసుకుని నా పేరేంటో చెప్పండి కామెంట్లో. ఇలా రిమూవ్ చేసుకుందాం. నా పేరు గుర్తున్న వాళ్ళు చెప్పండి, వీడియో ఫుల్గా చూసానన్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. ఓకే ఓకే అండి, చూసారా, మనం ఇలా కనీసం డైలీ ట్రై చేయకపోయినా కనీసం వారానికి ఒకసారి ట్రై చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది చాలా న్యాచురల్, చాలా బాగుంటుంది. చూడండి, మీరు ఓవర్ నైట్ ఉంచుకున్న మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి, వీడియో ఫుల్ వరకు వాచ్ చేసి నాకు నేను చెప్పింది ఏంటో అడిగింది ఏంటో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే అండి, విష్ you all. మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది Bhavani. Bye bye. Hi hello, welcome back to Sanvi smiley channel. Friends, thumbnail అయితే చూడండి, నాకు ఇంకా వీడియో ఎడిటింగ్ సరిగ్గా రావట్లేదు, ప్లీజ్. నేనైతే క్లియర్గా చెప్తున్నాను, ఎవరికైనా అర్థం కాకపోయినా వీడియో సరిగ్గా తీయలేదని కూడా చెప్పొచ్చు, ఏం పర్వాలేదు. మీరు చెప్తేనే కదా నేను ఇంకా గ్రోత్ చేసుకోగలుగుతాను, అర్థమైనా? తమ్మేలు అయితే చూసే ఉంటారు, బొప్పాయి ఆకుతో మనం నైట్ క్రీమ్స్ అని అవి ఇవి చాలా వైట్నింగ్ రావడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాం కదా. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ట్రై చేయండి, నెక్స్ట్ రోజుకి మీకు తెలుస్తుంది కాబట్టి డైలీ ప్రయత్నించడానికి చూడండి, మంచి కలర్ అయితే మనకు ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి బొప్పాయి ఆకు రసం తీసుకున్నాం. బొప్పాయి ఆకండి, ప్రతిదీ క్లియర్గా చెప్తున్నాను. బొప్పాయి ఆకండి 4 స్పూన్లు తీసుకుంటున్నాను. మీ క్లాస్ కోసం నేను నుంచుని మరి తీస్తున్నాను. బొప్పాయి ఆకు రసం, అలాగే సున్నిపిండి అండి, అదే శనగపిండి. ఓకే అండి, దీంట్లోకి తేనె.
ఓకే అండి, బాయ్స్ are girls ఎవరైనా యూజ్ చేయొచ్చండి. బాయ్స్ కూడా మంచి రిజల్ట్ ఉంటుంది, పక్కా చెప్తున్నాను కదండి నేను. చాలా బాగుంటుంది. ఎలా అంటే ఒక నైట్ క్రీము మనం వైట్నింగ్ వచ్చేయడం కోసం 500 600 పెట్టి బయట కొనుక్కుంటాం కదా, అలా ఏం అవసరం లేదు. మీరు ఈ బొప్పాయి ఆకు రసం, చాలా బొప్పాయి ఆకు చూడండి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గినప్పుడు, ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు వాడమని చెప్తారు చాలామంది. చాలా బాగుంటుందండి. లైవ్లో చూపిస్తాను మీకు. అంటే డైలీ యూజ్ చేయడం అంటే కుదరదు కాబట్టి కనీసం వారానికి ఒకసారైనా ట్రై చేయండి. మంచి కలర్ అయితే ఉంటుంది మీకు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఓకే అండి, మర్చిపోవద్దు. ఇలా అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. తేనె, బొప్పాయి ఆకు, సున్నిపిండి, అదే శనగపిండి. సున్నిపిండి అంటే ఏదో అనుకున్నారు కానీ. ఓకే అండి, మిస్ కావద్దు వీడియో అయితే. నాకు ఎడిటింగ్ కూడా సరిగా అవుతుందో లేదో కూడా తెలియదు. ఇదిగోండి మిక్స్ చేసుకున్నాము, ఇలా అవుతుంది. దీన్ని మనం ఇలా అప్లై, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. పిచ్చాకులు చెప్తున్నాను అనుకోకండి, వీటితోటే మనకు ఔషధం ఇదివరకు తయారు చేసేవారు. ఇప్పుడంటే ఈ క్రీమ్స్ ఇవి అవి వచ్చి పెరిగిపోయిన జనరేషన్ బట్టి ఇంకా డైరెక్ట్ ఇలాంటివి చేసుకోకుండా డైరెక్ట్ క్రీములు తెచ్చుకుని వాడేసుకుంటున్నారు. అది గొడవ ఉండదు కదా అదైతే. ఇంకా అసలు నైట్ రాత్రి పెట్టేసుకోవచ్చు, పొద్దున్న చక్కగా స్నానం చేసి రెడీ అయిపోవచ్చు, అంతే కదా. ఇలా అప్లై చేసేసుకొని డ్రై అయిపోయేదాకా ఉంచి రిమూవ్ చేసుకోవచ్చండి. ఓవర్ నైట్ ఉంచుకోక్కర్లేదు, కుదిరిన వాళ్ళు ఉంచేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే బెడ్షీట్లు గట్టా అయిపోతాయి. డ్రై అయిపోయాక పడుకుని పోండి, నో ప్రాబ్లం. మీకు పర్వాలేదు అనుకుంటే డ్రై అయిపోయేదాకా ఉంచుకొని రిమూవ్ చేసేసుకుని పడుకోండి, లేదంటే డ్రై అయిపోయేదాకా ఉండి నిద్రపోండి. మార్నింగ్ రిమూవ్ చేసుకున్నా పర్వాలేదు. ఓకే అండి, అసలు వీడియో అయితే స్కిప్ చేయొద్దు, మర్చిపోకండి.